నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో రంగోలి కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి ఐసిటిసి మరియు హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గుత్తి ఐసిటిసి సెంటర్ దగ్గర రంగోలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వారి యొక్క ప్రతిభను కనబరిచారు. ఇందులో మొదటి మరియు రెండో బహుమతి, మూడో బహుమతిగా గెలిచిన వారికి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో hospital doctor Ellappa, superintendent, I C T C counsellor Venkatesulu, lab technician Amarnath, hands project manager Ramesh, A N M Kavitha, M E A Sandeep మరియు కృష్ణవేణి, శంషాద్, రాధాకుమారి, జ్యోత్స్న, లావణ్య పాల్గొన్నారు.
Back.